యోగా భారతదేశానికి చెందిన ప్రాచీన కళ. ఐదు వేల సంవత్సరాల క్రితం భారత్లో ఉద్భవించి ప్రపంచ దేశాలకు మార్గదర్శకంగా మారిన వైనం. అంతేకాకుండా ప్రపంచ దినోత్సవంగా జరుపుకుంటున్న పరిస్థితి. ప్రతి ఒక్కరికి ఆరోగ్యమే లక్ష్యంగా జరుగుతున్న యోగా ప్రక్రియను ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో విశ్వవ్యాప్తం చేయడంతో పాటు ప్రపంచ యోగా దినోత్సవంగా జూన్ ఇరవై ఒకటిన జరుగుతుంది. పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా నెల రోజుల పాటు యోగాంధ్ర కార్యక్రమం నిర్వహిస్తుంది. కార్యక్రమంలో భాగంగా అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం ఏపీఐఐసిలో జరిగిన యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా పదివేల మందితో చేసిన కార్యక్రమం అందరినీ విశేషంగా ఆకట్టుకుంది. యలమంచిలి నియోజకవర్గ ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్, అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయకృష్ణ నేతృత్వంలో జరిగిన కార్యక్రమానికి రాష్ట్ర home minister Anitha, M P C M Ramesh, Madugula M L A Bandaru Satyanarayanamurthy, పలువురు ప్రముఖులు హాజరయ్యారు. ఈ సందర్భంగా A P I I C one stop centre వద్ద సుమారు పదివేల మందితో యోగా కార్యక్రమం నిర్వహించారు. అత్యధిక సంఖ్యలో యోగాలో ఉద్యోగులు, కార్మికులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ముఖ్యంగా ఈ నెల ఇరవై ఒకటిన విశాఖలో నిర్వహించబోయే అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని ప్రధాని నరేంద్ర మోదీ రాకతో యోగా కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని నేతలు కోరారు.
క్లోజ్ చేసి లెఫ్ట్ నుంచి వదిలిపెడతాం. శ్వాస నెమ్మదిగా దీర్ఘంగా తీసుకోవడం, నెమ్మదిగా వదలడం చేయాలి. ఫైవ్ టైమ్స్ టాక్సిన్స్ అన్ని కూడా పూర్తిగా బయటికి నెట్టివేయబడతాయి. జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. చేయండి. రిలాక్స్. నెక్స్ట్ నాడీ శోధన ప్రాణాయామం చేస్తాం. అందరూ యాంకిల్స్ క్యాచ్ చేయాల్సి ఉంటుంది. వెనకాల
చేతులు శరీరం పక్కన పెట్టుకోండి. నడుముని అటాచ్ చేయాలి.
చీన్ టచ్ చేస్తాం.
కాళ్ళు రెండు కలపండి.
One two three four.
భద్రాసనం చేస్తాం. పూర్తిగా లెగ్స్ జాయిన్ చేసి పూర్తిగా వెనక్కి తీసుకుని రండి.
మాట్లాడాలి, చేయగలిగే చేయండి, మిగిలిన వాళ్ళందరూ కూడా అలా ఉంటారు.
హ్యాండ్స్
తెలియజేసుకుంటూ ఒక మంచి కార్యక్రమాన్ని, థీమాటిక్ ప్రోగ్రామ్ ని ఈ జిల్లాలో, ముఖ్యంగా ఈ అచ్యుతాపురం సెజ్లో నిర్వహించినందుకు ప్రత్యేకంగా కలెక్టర్ గారికి, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు సుందరపు విజయ్ కుమార్ గారికి, అదేవిధంగా ఎంపీ ఎంపీ గారు సి రమేష్ గారికి, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన కార్పొరేషన్ చైర్మన్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎస్పెషల్లీ ఒక విషయం మీ అందరికీ తెలియాలి. నరేంద్ర మోదీ గారు, మన గౌరవ ప్రధానమంత్రి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇప్పుడు పదకొండవ యోగా డే సెలబ్రేట్ చేయడానికి మన విశాఖపట్నం రానున్న నేపథ్యంలో, యోగా అన్నది భారతీయ సంపద సంపదకు సంబంధించిన ఒక క్రియ. ఈ యోగాని కంపల్సరీగా ప్రపంచానికి బహుమతిగా ఇచ్చిన మన భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా యోగా క్రియని నేర్చుకోవాలి, యోగా క్రియలో మనం ఉండాలి అని చెప్పి ప్రత్యేకంగా దీని మీద డిజైన్ చేయడం జరిగింది. దీనిలో భాగంగానే గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా లోకేష్ బాబు గారు అందరూ కూడా దీన్ని నిర్ణయించుకొని one day one month program ఇచ్చారు. ఈ రోజు పరిశ్రమల నుంచి మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి రప్పించడానికి కూడా కారణం ఏంటంటే, మీకున్న బిజీ షెడ్యూల్లో మీకు.
మెంటల్ ప్రెషర్ లో డెఫినెట్ గా యోగా అనేది మీ అందరికీ కూడా ఒక ఉత్తేజపూరితం. అదేవిధంగా మీ తాలూకా ప్రొడక్షన్ పెంచుకోవడంలో కానీ, మీ ఫిజికల్ యాక్టివిటీస్ లో కానీ, మీ మెంటల్ యాక్టివిటీస్ లో కానీ ప్రత్యేకంగా దీన్ని ఒక భాగంగా జరుపుకోవడానికి దీని యొక్క క్రియగా భావించాలి. మీరందరూ కూడా దీన్ని యోగా ప్రాక్టీస్ చేస్తారు. ఇదే ఈ రోజు ఒక రోజే కాదు, ఫర్దర్ గా కూడా దీన్ని యోగా ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి చేసిన సీనియర్ ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రి గారు బండారు సత్యనారాయణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.
అందరికీ హృదయపూర్వక నమస్కారం.
Thank you.
యోగా అనేది ఏదో మనం ఖర్చు పెట్టి చేసుకునేది కాదు, మన కోసం, మన ఆరోగ్యం కోసం, మనం ఉత్సాహంగా ఉల్లాసంగా అన్ని రకాలుగా ఆరోగ్యంగా ఉండేదానికోసం ఎప్పుడో పూర్వం మన భారతదేశంలో కనిపెట్టిన యోగా ఈరోజు నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ గారి వల్ల, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి వల్ల యావత్ ప్రపంచమంతా కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈ యోగాకు కొంచెం సమయం కేటాయించి ఏదైనా టెన్షన్స్లో ఉండి ఏదో ఆరోగ్యపరంగా కూడా బాగాలేకుంటే కూడా ఈ యోగా పనికొస్తుంది. ఏ ఎక్విప్మెంట్ లేకుండా మనసు ప్రశాంతంగా పెట్టుకొని చేసే కార్యక్రమం ఈ యోగా. ఈ యోగా వల్ల చాలా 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 అద్భుతాలు జరుగుతున్నాయి. షుగర్ రాదు, బీపీ రాదు, శారీరకంగా బాగుంటాం, మానసికంగా కూడా బాగుంటాం. అసలు ఏ విధంగా కూడా ఒత్తిడికి లో కాకుండా చేసే ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా స్కూల్ పోయే పిల్లల దగ్గర కూడా మీరు నేర్పించి కొంత సమయం మీకోసం, మీ ఆరోగ్యం కోసం, మీరు గట్టిగా ఉండేదానికోసం ఈ యోగా కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా ప్రమోట్ చేసి ప్రతి ఒక్కరు కూడా డైలీ ఒక హాఫ్ అన్ అవర్ మీకోసం, మీరు ఆరోగ్యంగా ఉంటేనే మీ కుటుంబం అంతా బాగుంటుంది. మీ కుటుంబం అందరూ కూడా పిల్లలకి అంత గురించి అందరూ కూడా యోగా అభ్యసించడానికి చేయాలి. ఎందుకంటే ఈరోజు ఇక్కడ పదివేల మందితో ఇంత పెద్ద ఎత్తున ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో ఇదే పెద్ద కార్యక్రమాన్ని చేసిన దానికి ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ జిల్లా యంత్రాంగానికి. అలాగే రేపు ప్రధానమంత్రి ఇరవై ఒకటి తారీఖు మన విశాఖపట్నంలో చేస్తున్నామంటే మన ఆంధ్రప్రదేశ్కి గర్వకారణం. దీనికి ముఖ్య కారకులైన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మన ఎప్పుడైతే ఈ యోగాను ప్రధానమంత్రి గారు ప్రమోట్ చేశారో యావత్ ప్రపంచంలో కూడా ఎక్కడ వెళ్ళినా కూడా నేను నేను తిరుగుతుంటాను బాగా, ఏ దేశం వెళ్ళినా కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ ఉదయం పొద్దున్న ఆరు గంటలకు ఎవరికి వారు ఎవరికి వారు ఎవరికి వారు యోగా చేసుకుంటారు. దీన్ని ఇంకా కూడా ఎంత ప్రమోట్ చేసినా కూడా తక్కువే అనిపిస్తుంది. ఈరోజు మంచి రోజు, ఎందుకంటే ఏదైతే కూటమి ప్రభుత్వం చెప్పిన విధంగా ఈరోజు దాదాపు అరవై ఎనిమిది లక్షల మంది విద్యార్థులకి ఈరోజు విద్యా దీవెన వేసే రోజు దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్పిన విధంగా ఈరోజు మీరు ఇంటికి వెళ్ళి అకౌంట్ పదిన్నర పదకొండు వేలకు అకౌంట్ బ్యాంక్ అకౌంట్లో ప్రతి ఒక్కరికి ఈరోజు చెప్పే మంచి రోజు రోజు ఈరోజు మన యోగాతో మన ఆంధ్రప్రదేశ్ మంచిది, మన కుటుంబాలకు మంచిది. దానికి ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు శుభదినం. దీని ఇట్లే మీరు ఈరోజు ఏదో చేసినట్టు కాకుండా దీన్ని కంటిన్యూ చేస్తే మీ దీని ఫలితాలు మీకు ఒక మూడు నెలల్లోనే మీకు అంది అందుతాయని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన యంత్రాంగానికి, మన ఎమ్మెల్యే గారికి, మిగతా అధికారులందరికీ.
అనిత గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యులు రమేష్ గారికి, సోదరుడు తమ్ముడు స్థానిక శాసనసభ్యులు విజయ్ కుమార్ గారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమం వ్యవసాయ సంఘం అధ్యక్షుడు కుమార్ గారు ప్రెస్టేజ్ తీసుకుని కలెక్టర్ గారు ఒక మంచి ప్రాంగణంలో, మంచి వాతావరణంలో, ఆరోగ్య భద్రతలో మోడీ గారి ఆదర్శంగా చంద్రబాబు గారి స్ఫూర్తితో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న డైనమిక్ కలెక్టర్ గారు విజయకృష్ణ గారికి, అందరికీ నిర్వహిస్తున్న ఆర్డీఓ గారికి, ఇతర అధికారులు అందరికీ పేరు ప్రతిమా గారికి ధన్యవాదాలు. అయితే నా లైఫ్లో ఫస్ట్ టైం యోగాసనం. నాకు ఎప్పుడో ఓంకారం చెప్తూ ఉంటే మీ దగ్గర సౌండ్.
మరి మీ ప్రతినిధులందరితో మీటింగ్ చెప్పినప్పుడు మీటింగ్ మేము పెట్టినప్పుడు వాళ్ళందరూ కూడా దేశం కోసం మన ప్రాచీనమైన యోగాని ప్రపంచవ్యాప్తంగా మరి మన పెద్దలు ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు అందరికీ పరిచయం చేసినప్పుడు మన నూట నలభై కోట్ల మంది కూడా మరి అందరూ కూడా ఇది ఒక మన జీవనం మనం అని అనుకుని ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ఇది రోజువారీ కార్యక్రమంగానే భావించాలనే ఉద్దేశంతో మరి మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని తలపెట్టి, అలాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మిగతా మంత్రులందరూ కూడా దీన్ని, అలాగే శాసనసభ్యులందరూ కూడా దీన్ని చాలా సీరియస్ గా తీసుకుని ఇప్పటికీ మరి పేపర్లో చూసారు రెండు కోట్ల పైన ఆల్రెడీ యోగాలో పాల్గొన్నారు. ఇప్పుడు ఇరవై ఒకటి నుంచి నెక్స్ట్ ఈ ఇరవై ఒకటి వరకు, లాస్ట్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఒకటి వరకు. అలాగే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఎంతో శ్రమతో వచ్చారు. పొద్దున్నే నాలుగు గంటలు లేచి మరి శ్రమతో వచ్చారు. మేము మా రిక్వెస్ట్ ఏంటంటే ఈ రోజుతో ఆగిపోకూడదు, మీరు ప్రతిరోజు కూడా యోగా చేయాలి. అదే ఈ ముఖ్య ఉద్దేశం. ప్రతిరోజు మీరే కాదు, మీ ఫ్యామిలీ అందరూ కూడా, ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా మీరు ఈ యోగాని చేసేటట్టు చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, ప్రత్యేకంగా మరి ఇండస్ట్రీస్ వారు కానీ అందరూ కూడా, ఏపీఐఐసి అధికారులు కానీ, రెవెన్యూ వారు కానీ, పోలీస్ వారు కానీ అందరూ కూడా మరి జిల్లా యంత్రాంగం యంత్రాంగం అంతా కూడా వచ్చి ఈరోజు మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు అలాగే పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నాకు అన్నారు సార్ వర్షం వచ్చేస్తుందేమో, వర్షం రాదని చెప్పారు. వర్షం రాదు, మీరు కనుక్కోండి. ఈ పక్కనే ఒక సర్కిల్ లాగా విష్ణుమూర్తి ఎలా అయితే సర్కిల్ లాగా అడ్డుతాడు ఆయన, అలాగే ఈ వర్షం కూడా మనకి కేవలం ఆశీర్వాదం లాగా అక్కడ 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 జల్లు పడుతుంది. అలా జల్లు పడుతుందని చెప్పి మీరు ఇక్కడ కూర్చున్నారంటే మనం ఇక్కడి నుంచి సమాప్తం అనగానే మొత్తం వర్షం పడిపోతుంది. అది కూడా నాకు చాలా సార్లు మాకు నాతో పాటు ఉన్న వాళ్ళకి అనుభవం. నేను ఏ కార్యక్రమం చేసినా ఇలాగే ఉంటుంది. మరి మనల్ని ఆశీర్వదించిన భగవంతుని మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఒకసారి మన
ఈ ప్రోగ్రామ్ ఇంత మంచిగా జరగడానికి వరుణ భగవానే చాలా ఇంపార్టెంట్. ఈ ఊరంతా వర్షం పడుతుంది, అనకాపల్లిలో పడుతుంది, మునగపాకలో కూడా పడింది నేను వచ్చినప్పుడు, ఎలమంచిలిలో పడుతుంది, కానీ ఇక్కడ మాత్రం పడలేదు. అంటే దేవుడు కూడా మనతో పాటే ఉన్నారని దీనికి పెద్ద ఎవిడెన్స్. మీరు వచ్చిన మీ అందరికీ ధన్యవాదములు.
సో మరి మన ఎంపీ గారు చేతుల మీదుగా ఆవిష్కరిస్తాం.
Thank you.
Thank you very much. Om Shanti. జై హింద్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. అందరూ కూడా తోసుకోకుండా జాగ్రత్తగా డిసిప్లిన్ గా.